అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers.
Khammam.
ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మృదుల ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మృదుల. ఈరోజు మనకి మంచి చైన్స్ అలాగే పెండెంట్స్ తీసుకొచ్చినట్టున్నారు కదా.
అవును సార్.
సో మేము చూపించే ఐటమ్స్లో మీకు ఏది నచ్చినా సరే అండి, మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ఆ క్లిప్ని పంపించేసి మీరు క్లియర్గా ఫోన్ చేసి మీరు చూసిన వీడియో రోజుకి మీరు పంపించిన రోజుకి గోల్డ్ రేట్ ఎలా ఉందో ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని క్లియర్గా ఆ రోజు రేట్ ప్రకారం ఎలా ఉందో కనుక్కొని మీరైతే షోరూమ్కి విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో అలాగే మంచి స్కీమ్స్ కూడా మా ముకుందా జ్యువెలర్స్లో ఉన్నాయండి. మా షోరూమ్స్ వచ్చేసి Hyderabad లో Kukatpally, సోమాజిగూడ, కొత్తపేట అండ్ అలాగే ఇప్పుడు ఖమ్మం Wyra రోడ్లో. సో నేను ఖమ్మంలో ఉన్నానండి. ఇప్పుడు మీ కలెక్షన్ చూపిస్తాను, ఎలా ఉందో ఒకసారి చూసేయండి. సో ఒకసారి దగ్గరికి వచ్చేసేయండి. మెన్స్ కలెక్షన్ చూపిస్తానండి, మెన్స్ చైన్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో. సో మీకు ఇప్పుడు కరెక్ట్గా నేను డిజైన్ అండ్ వెయిట్ కరెక్ట్ చెప్తానండి. నెట్ వెయిట్ చూసేయండి ఫస్ట్. ఎక్కడమ్మా?
ఇటు నుంచి.
ఓకే, నెట్ వెయిట్ ఎంత ఉందమ్మా ఇది?
ఇది 12 గ్రామ్స్ వస్తుంది సార్ మనకి ఫ్యాన్సీ.
ఓకే, దీని మోడల్ చూడండి. చెప్పమ్మా.
ఇది మనకి fancy chains sir, gents chains.
Okay,
మనకి లైట్ వెయిట్లో హెవీ లుక్ కనిపిస్తాయి చైన్స్.
చాలా బాగుందండి. చూడండి మనకి ఇక్కడ ఎంత బాగుందో. 12 గ్రామ్స్ అండి, నెట్ వెయిట్ 12 గ్రామ్స్ అనమాట. ఓకే, నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది కూడా లైట్ వెయిట్లో హెవీ లుక్ కనిపించే జెంట్స్ చైన్స్ సార్ ఇవన్నీ.
ఓకే,
ఇది మనకి 15.4 గ్రామ్స్లో వస్తుంది సార్.
15.4 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. చూడండి, అంటే మనకి చూడటానికి మెడకి కొంచెం వెడల్పుగా కనిపించాలని ఈ మధ్య చాలామంది ట్రెండ్గా నడుస్తుందండి. అలాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని తగ్గట్టుగా పెండెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, చూపిస్తానండి. సో నెక్స్ట్ అమ్మా.
ఇది 15 గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
15 గ్రామ్స్ అండి.
పైనంతా మనకి ఫ్లవర్ కట్ వస్తుంది.
Yes, flower cut and glass cutting లాగా వచ్చిందండి. షైనింగ్ చాలా బాగా వస్తుంది అన్నమాట.
అవును సార్, అవును.
మనకి దీన్ని గ్లాస్ కటింగ్ అంటారండి. చూడటానికి ఒక మిర్రర్ లాగా అలా కొడుతూ ఉంటుంది అనమాట. షైనింగ్ చాలా బాగుంది. ఇవన్నీ ఎన్ని ఇంచెస్ ఉంటాయి దాదాపుగా మనకి?
ఇవన్నీ 18 inches, 20 inches, 18 to 20, 18 to 20 inches వస్తుంది.
18 inches అండి. 18 inches, 18 to 20 inches అండి ఇవి మనకి. సో ఇదమ్మా ఒకసారి చెప్తాలి.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి 15 గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
15 గ్రామ్స్. చూడండి, చూడటానికి చాలా బ్రాడ్గా కనిపిస్తుంది. మీరు కంపేర్ చేసుకుంటే పక్కన దీన్ని దీన్ని కంపేర్ చేసుకుంటే దీనికన్నా ఇది బ్రాడ్గా కనిపిస్తుంది కదండి. సో ఇది వచ్చేసి మనకి 15 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. 15 గ్రామ్స్. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం కూడా ఉందండి. సో నెక్స్ట్ అమ్మా.
15 గ్రామ్స్ వస్తుంది సార్ ఇది మనకి.
15 గ్రామ్స్, బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది జెంట్స్ లేడీస్ ఇద్దరు వేసుకునే విధంగా యూనిక్గా ఉంది పీస్.
అవును సార్. కట్ కూడా మనకి మ్యాటీగా వచ్చింది, గ్లాస్ వచ్చింది సార్.
చాలా బాగా వచ్చింది.
ఆల్టర్నేట్
ఫ్లవర్ కటింగ్లో మనకి గ్లాస్ వచ్చిందండి. ఇటు పక్క మ్యాట్ ఫినిషింగ్ కూడా వచ్చింది. అంటే ఇట్లా రేర్గా వస్తాయండి, మ్యాట్ అండ్ గ్లాస్ ఫినిషింగ్ చాలా రేర్గా వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 15 గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి.
15 గ్రామ్స్.
సో నెక్స్ట్ అమ్మా.
10 గ్రామ్స్ వస్తుంది సార్.
తులంలో వచ్చేస్తుందండి 10 గ్రామ్స్.
చాలా లావుగా అంటే హెవీగా కనిపిస్తుంది మనకి.
అవును అవునవును, చాలా బాగుందిరా, చాలా బాగుంది. ఇది కూడా మనకి చాలా గ్లాస్ కటింగ్తో చాలా బ్యూటిఫుల్గా వచ్చారనమాట.
అవును సార్.
సో ఇది 10 గ్రామ్స్లో వస్తున్నాయండి. సో ఇప్పుడు మనం మీకు పెండెంట్స్ కూడా కొన్ని చూపిస్తానండి. ఒకసారి మీరు అవి కూడా చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇప్పుడు మనం పెండెంట్స్లోకి వచ్చేస్తే చెప్పమ్మా.
ఇది మనకి రాధాకృష్ణులతో పులిగోర వచ్చింది సార్.
ఓకే,
డబల్ పులిగోరు, మిడిల్లో రాధాకృష్ణులు, స్టోన్ వర్క్ వచ్చింది మనకి.
కనిపిస్తుందా? రాధాకృష్ణులు వచ్చేస్తున్నారండి. ఎంత పడుతుందమ్మా ఇది?
10 గ్రామ్స్ నెట్ వెయిట్ వస్తుంది సార్.
10 గ్రామ్స్ నెట్ వెయిట్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, 10 గ్రామ్స్. ఓకే, నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ మనకి అమ్మవారంతా వచ్చున్నారండి.
వెయిట్ వచ్చేసరికి 16 గ్రామ్స్ వస్తుంది సార్.
16 గ్రామ్స్ అండి. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఒకసారి చూడండి, కేవలం 16 గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ అమ్మా.
వితౌట్ ఐడియల్తో మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది సార్, స్టోన్ వర్క్తో డబుల్.
ఓకే, 11 గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్.
అవును సార్, 11 గ్రామ్స్ వస్తుంది.
అంటే మనకి ఎటువంటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎటువంటి దేవుడి ఫొటోస్ లేకుండా మనకి ఇలా వచ్చిందనమాట. చూసారు ఎంత బాగుందో, 11 గ్రామ్స్ అండి. నెక్స్ట్ ఏది తీసుకోవాలమ్మా? అదా? ఓకే,
స్టోన్లో పెండెంట్ వస్తుంది సార్.
స్టోన్లో అండి ఇది. అదే లేడీస్కి అండి, జెంట్స్ కూడా అంటే మీరు అందరికీ యూనిక్లా చూపిస్తున్నాం మేము. ఇదైతే లేడీస్కి బాగుంటుందని నా అభిప్రాయం. ఇది వచ్చేసి ఎంత 6 గ్రామ్స్.
6 గ్రామ్స్లో వస్తుంది సార్.
కింద కూడా మనకి ఇలా చక్కగా బాగుంది చూసారా, బాగా కనిపిస్తుందా? 6 గ్రామ్సా?
అవును సార్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. స్టోన్ వర్క్ కూడా చాలా బాగా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్
మనకి సింగిల్ పులిగోర వచ్చి పులిగోర సైడ్ అంతా మనకి స్టిఫ్ పర్ల్స్ వచ్చాయి సార్.
అమ్మవారికి కూడా ఇట్లా మనకి 3D ఎఫెక్ట్లో ముందుకు వచ్చి చాలా బాగుంది అసలు.
అవును సార్, అవును సార్, అవును సార్.
సో ఇది ఎంత పడుతుందమ్మా?
8.8 గ్రామ్స్ వస్తుంది సార్ నెట్ వెయిట్.
8 పాయింట్.
8
సూపర్ అండి, అసలు ఎంత బాగుందో అసలు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది. సో నెక్స్ట్ ఇది నెక్స్ట్ చూసేద్దాం.
7 గ్రామ్స్ వస్తుంది సార్ అది.
ఇది 7 గ్రామ్స్ అమ్మా.
అవును సార్, అవును సార్.
ఓకే, 7 గ్రామ్స్ అంటండి.
చాలా సింపుల్గా
చూడండి ఎంత బాగుందో, 7 గ్రామ్స్. ఓకే, నెక్స్ట్ అమ్మా ఇది అమ్మవారు వచ్చేసి భలే ఉంది. ఇది కూడా
10.7 గ్రామ్స్ వస్తుంది సార్.
10.7 గ్రామ్స్ అంటండి.
స్టోన్ వర్క్ వస్తుంది సార్.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. సో నెక్స్ట్ ఇదమ్మా.
రామ్ పరివార్ వస్తుంది సార్ మనకి, లైట్ వెయిట్లో వస్తుంది.
ఓకే,
5.3 గ్రామ్స్ వస్తుంది సార్.
అంతేనా?
అవును సార్, లైట్ వెయిట్లో కింద బీట్స్ కూడా మనకి గ్రాండ్ లుక్ వచ్చింది.
ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందండి, చాలా చాలా బాగుంది కదా. మీరు మామూలుగా ఏదైనా పూసలు బీట్స్ చైన్స్ తీసుకున్నది వేసుకున్నా వేసుకోవచ్చు, మనకి ఫ్యాన్సీగా మీరు తీసుకున్నా వేసుకోవచ్చు అండి.
వేసుకోవచ్చు.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ అమ్మ ఇది 6.5 గ్రామ్స్ అండి.
6.5 గ్రామ్స్ సార్.
కింద పర్ల్స్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. సో అమ్మవారు వచ్చి ఉన్నారు. సో చూసారు కదండి ఇవన్నమాట. ఇందులో మీకు ఏది నచ్చినా సరే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది. అలాగే మీరు మా స్కీమ్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీ మంత్ మీరు స్కీమ్ కట్టుకుంటే 11 ఎలా ఉందమ్మా స్కీమ్ ఒకటి చెప్పు.
మనకి 11 మంత్స్ స్కీమ్ ఉంది సార్, 6 మంత్స్ స్కీమ్ కూడా ఉంది.
11 మంత్స్ స్కీమ్ ఏంటమ్మా?
11 మంత్స్ స్కీమ్లో 2 టైప్స్ ఉన్నాయి సార్.
ఓకే,
అమౌంట్ బేస్ అనమాట. 11 మంత్స్ ఫిక్స్డ్గా అమౌంట్ పే చేసుకోవాలి. అప్రాక్స్గా పర్ మంత్కి 1000 నుంచి ఉంది సార్. 1 మంత్ 1000 రూపీస్ అనుకుంటే 11 మంత్స్కి కంటిన్యూస్గా 11,000 అవుతుంది.
అవుతుంది.
11 మంత్స్కి 11,000కి అది ఎంతైతే అమౌంట్ స్టార్ట్ చేశారో 1000 స్టార్ట్ చేశారు కాబట్టి 1 మంత్ బోనస్ మనం స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేసి 12,000 అవుతుంది. ఆ 12,000లో కొనుక్కున్న బంగారానికి తరుగు మంజూరీ ఏమి లేకుండా ఇస్తారు.
బోనస్తో పాటు బోనస్ యాడ్ అవుతుంది సార్ 11 months తర్వాత.
Okay okay okay
ఆ యాడ్ అయిన అమౌంట్ కంప్లీట్గా ఎంతైతే 12,000 అవుతుంది, ఆ రోజు గోల్డ్ రేట్ ఫ్యూచర్ రేట్ అనమాట, ఓపెన్ రేట్. ఆ రోజు రేట్ ప్రకారం 12,000కి ఎంతైతే వెయిట్ వస్తుందో ఆ వెయిట్కి no wastage no making.
okay yes. So చూసారు కదండి, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇంకా మంచి స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఏంటో కరెక్ట్గా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి క్లియర్గా కనుక్కోండి. Thank you so much.